്യ ශരമര ്ര മകിാ ശരര ജര ജരമ കഷണാ ഷ് ര්‍රമ പര് ശമ ത േ क्ष് ത േത ്ര്ञ ര േදා දक्षനമത യമ ത്യാ ജകു തതത యాదేవి జగన్మాత్రే శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి రకంగా మీషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి లక్ష్మీ కటాక్షం కోసం కానీ ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడ్డానికైనా కానీ గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి గ్రహ దోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వారికి గోచార చక్రవశాత్వం అంతా చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి ఒక మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజీ యొక్క కారణం ఇక్కడ అంతా కూడా కర్కాటక రాశిలో నభై రోజుల దాకా అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ ఒక డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై రోజుల దాకా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్ని అంతా కూడా ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూస్తుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు అంతా కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం ఆచేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రతినించం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలు బృహస్పతి సంచారం నేర్పిక అంతా కూడా ఉచ్ఛ స్థానంలో బృహస్పతి మార్పు మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరియు ఇక్కడ చూసుకుంటే మిథున్ రాసుల సంచారం అంతా కూడా అదృష్ట యోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు విపరీత రాజ్యోగాలు ఇవ్వడం గాని కొన్ని రాసుల వాళ్ళకైతే గనక కూడిన సంపాదన ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం వివాహ శుభకార్యాల కోసం కానీ మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు ప్రధానంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన అంతా కూడా ఈ మార్చి మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమని సంభవించింది కావున ఈ యొక్క అనగా సమేత అనగాస్వామి అయిన దత్తాత్రేయ వారిని విశేషంగా అర్చించడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేసుకోవడం వల్ల దత్తాత్రేయ వారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం అంతా ఇక్కడ సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా ఇప్పుడు పరిష్కారం చెప్తున్నాం కావున ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన మహా నామాన్ని జపాని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన మహా నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతని కోటి వారాలు ఇచ్చే దేవుడు కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీద వాళ్ళకు కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి వస్త్ర దానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకంతా కూడా జాతకరిచ్చే ఎటువంటి ప్రతిబంధకాలున్నా గానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరుగమలలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మకర రాశి జాతకులకి ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా డిసెంబర్ ఐదో తారీఖు రోజున ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మార్పు చెందుతూ ఉంటుంది అంతా కూడా మిథున రాశుల సంచారం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు వలన షష్ట స్థానంలో మార్పు వలన ఎటువంటి ఫలితాలు పొందుతారు రాశి జాతులకి గోచారీత తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రాజయోగ కారణమవుతుంది ఇక్కడ వ్యాపారంలో మార్పు చెందడానికి కానీ ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన కూడా జరుగుతూ ఉంటుంది మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటీ రంగంలో వాళ్ళ కానీ కానీ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ రంగంలో బిజినెస్ రంగంలో వాళ్ళు కానీ ఫైనాన్షియల్ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది మాసాంతంలో మంచి పెట్టుబడులు పెట్టుకుంటే కనుక లాభాలు గడించడానికి డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో విస్తారాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో మంచి లాభాలు గడించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ ఇస్మాం ప్రీతికరంగా దత్తాత్రేయాయ మహానాన్ని జ మహాలక్ష్మిదేవి ప్రీతికరంగా తామరపులతోటి యజ్ఞ హోమాది కార్యక్రమాలు లక్ష్మికి మీద శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాధిక్రతలు ఆచరించిన వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రతినించం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి సుబ్రహ్మణ్య కవచాన్ని పారాయణం చేయండి ఈ యొక్క దేవి భావతనంతా కూడా చదవడానికి వినం కానీ ప్రవచనల్లాగా వినంగా ప్రయత్నం చేయండి ఆర్థిక రుణవాదాల నుంచి బయటపడడానికి అకాల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల సకల సౌభాగ్యాలు సిద్ధించడానికి మాసాంతంలో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా ఎవరైతే కనుక దత్తాత్రేయ స్వామివారికినంగా దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా కారణం చేస్తూ ఉంటారు అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శుభ శుభకార్యాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం కూడా పెరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగు దాకా అంతా కూడా మిదుర్ సంచారం చేసిన బృహస్పతి అంతా కూడా మళ్ళీ కర్కాటక రాసులో ప్రవేశం చేస్తారు మంచి శుభమైన ఫలితాలు పొందడానికి సమ సప్తమన సప్తమ స్థానంలో ఆ బృహస్పతి అంతా కూడా యోకరంగా మారుతారు మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా అన్నదానం చేయండి దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా బీదవాళ్ళకు అన్నదానం చేయండి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా కూష్మాట దానం దానం చేయాలి తద్వారా రాజయోగ కారణం అవుతుంది అమ్మవారి దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ ఈ యొక్క కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండడం ఈ యొక్క దేవి భాగవతాన్ని పారాయణం చేసుకోవడం కానీ దేవి భాగవతంలో భాగంగా మీరంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా ప్రతినించం కూడా ప్రవచనాలు వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది దేవి ప్రీతికరంగా సహస్రనామాచన ప్రతినించం కూడా పొద్దున మధ్యాహ్నం సాయంకాలం వేళలో ఆవనయతో దీపారాధన చేసి అమ్మవారికి ప్రీతికరంగా మల్లెపూలతో విశేషంగా అర్చన చేయడం వల్ల అదృశ్య యోగంగా కలిసి వస్తుంది రాజయోగ కారణం అవుతుంది విపరీత రాజయోగం అవుతుంది శ్రీమాత